నగర పరిధిలోని పేర్నమిట్టలో 40 లక్షల వ్యయంతో నిర్మించ తలపెట్టిన అంబేద్కర్ స్మృతి వనానికి మేయర్ గంగాడ సుజాత భూమి పూజ చేశారు. కార్యక్రమానికి ముఖ్య సలహాదారుడు డాక్టర్ నూకతోటి రవికుమార్ అధ్యక్షత వహించారు.
తోటి మనం ఏర్పాటు అక్కడ పెద్ద పెద్ద యువ
అట్లాగే శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పూలమాల వేస్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ మోకతోటి ఈశ్వరరావు. చిన్నపాటి సమావేశం ఉంటుంది. తర్వాత మేయర్ గారు కొబ్బరికాయ కొట్టి కార్యక్రమం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతాను. అలాగే మన కార్పొరేటర్ మస్తానమ్మ గారు.
అంబేద్కర్ ఆశించిన ఆశయాలకు అనుగుణంగా స్మృతివనం రూపొందించడానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని మేయర్ పేర్కొన్నారు. స్మృతివనానికి కేటాయించిన 40 లక్షలే కాకుండా ఇంకా అదనంగా నిధులు మంజూరు చేయడానికి కృషి చేస్తానన్నారు. సంతనూతలపాడు మండల పార్టీ కన్వీనర్ దుంపా చెంచిరెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో స్మృతివనం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని, పనులు పూర్తయ్యేందుకు అందరూ కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో 42వ division corporator Nukathoti Mastanamma, division YCP అధ్యక్షులు నూకతోటి ఈశ్వరరావు, వైసీపీ రాష్ట్ర విభాగం మహిళా అధ్యక్షురాలు బైరెడ్డి అరుణ, సలహాదారుడు కైలా రామకృష్ణ, అధ్యక్షులు నూకతోటి రామారావు, కన్వీనర్ డోలా బుజ్జి, కోశాధికారి శానం శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కంకనాల శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు నూకతోటి కుమారస్వామి, దారా శ్రీనివాసరావు, సిపిఐ నాయకులు చినిగే సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు అంబేద్కర్ అంటే ఇష్టపడిన వారు, గౌరవించిన వారు ఉండరు. మరి మనం మొన్న రీసెంట్గా మనం చూసాము విజయవాడలో మరి అంబేద్కర్ స్మృతివనాన్ని ఎంత చక్కగా భారతదేశమే గర్వించే విధంగా మరి అందరినీ ఎంతగానో ఆకట్టుకొని వారికి తగిన గౌరవాన్ని ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మొదటగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఏరియా పేర్నమిట్ట విషయానికి వచ్చినట్లయితే అంటే సంతనూతలపాడు మండలమే నన్ను ఎప్పుడు గౌరవిస్తారు. చెంచిరెడ్డి గారు నేను మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పటి నుంచి నాకు అప్పుడు ఇప్పుడు ఎలాంటి గౌరవం అయితే ఉందో అప్పుడు కూడా అలాగనే నన్ను ఎప్పుడు కూడా గౌరవించి ఏ చిన్న కార్యక్రమానికైనా సరే నన్ను ఖచ్చితంగా నన్ను ఆహ్వానించి మరి నా చేతుల మీదుగా చాలా విషయాల్లో నాకు సలహాలు తీసుకోవడం కానివ్వండి, కార్యక్రమాన్ని పిలవడం కానివ్వండి, అన్ని విషయాలు కూడా నాకు తగిన గౌరవాన్ని ఇచ్చినటువంటి దుంపా చెంచిరెడ్డి గారు నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఎందుకంటే నాయకులు అధికారము ఇవన్నీ కూడా ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, కానీ మనకి చివరికి మిగిలేది గౌరవము మర్యాద ఒకటే. ఆ రకంగా మనం గౌరవించిన వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అయితే ఇక్కడ ఇంత మంచి పెద్ద ప్లేస్లో మరి స్మృతివనము, అలాగే మరి.
మేము అనుకున్న కార్యక్రమం చాలా తొందరగా ముందుకు వచ్చేసింది. ఈ స్మృతివనం భూమి పూజ జరగటమే కాకుండా మేము ఉండంగానే మా ఆధ్వర్యంలోనే ఈ భవనం కంప్లీట్ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మా జగనన్న కూడా విజయవాడలో స్మృతివనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన మన ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటున్నందువల్ల ఇక్కడ కూడా మనం స్మృతివనం ఏర్పాటు చేసుకొని అంతగా ప్రజలందరికీ ఉపయోగపడేలా మనం ఆ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్దామని, ఆయనకు అనుగుణంగా నడుచుకుందామని ఈ స్మృతివనానికి సహకరించిన చెంచిరెడ్డి అన్న గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆయన ఎప్పుడు వెళ్ళినా.
మొదటి నుంచి కూడా పేర్నమిట్ట ఈ పల్లె అంటే అందరూ చాలా చాలా గౌరవంగా ఉంటారు. ముందు నేను చూశాను 20 ఏళ్లలో, నేను అదే చెప్తా చాలామందికి, పేర్నమిట్టలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఇక్కడ చాలా గౌరవంగా ఉంటారు నాయకులతోటి కానీ ఇతరులతోటి కూడా చాలా గౌరవంగా ఉంటారు. అందుకని నాకు చాలా ఇంట్రెస్ట్ ఇక్కడ ఏదన్నా అడిగితే చేద్దామని. దీని మీద గట్టిగా పట్టుకొని వాసన దగ్గరికి, అలాగే మేయర్ గారి దగ్గరికి ఇలా తిరిగి నిధులు ఆ రోజు 20 లక్షలు అనుకుంది, దాన్ని 40 లక్షలు పెట్టించి చేయడం జరిగింది. ఈశ్వరరావు ఫోన్ చేస్తే నేను ఎమ్మండి గబగబా అరగంట నైట్ 8 గంటప్పుడు మళ్ళీ వెళ్ళి కమిషనర్ దగ్గర కూర్చొని మన ఫైల్స్ పక్కనేస్తే ఆ రోజు స్టాండింగ్ కమిటీలో పెట్టించి శాంక్షన్ చేసి ఆ రోజు మనం ఇక్కడ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆ 40 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇందాక తర్వాత ఎవరైనా అన్నారు మన మేడం గారు ఇంకా ఇప్పుడు 3 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు ఆమెకి, అంటే ఇంకా 2 ఏళ్ళు ఉంటుంది. అంటే మన స్మృతివనానికి ఇంకా ఎంత నిధులు కావాలన్నా మనకు మన మేయర్ గారు ఉన్నారు, ఇబ్బంది లేదు, అసలు భయమే లేదు. ఆ మేడం గారి చేతుల మీదుగా ఇది.
కానీ ఆయన ఏ రోజు మమ్మల్ని అడగలే, ఏ రోజు అడగలే మమ్మల్ని, మీరు ఏ పార్టీ అని అడగలే. చేశాడు మీకు హృదయపూర్వకంగా. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ అవకాశం వస్తుందో రాదో ఈ మాట చెప్పే అవకాశం ఆయన ఏ రోజు అడగలేదు. అట్లాగే మా ఈశ్వరరావు, అట్లాగే శ్రీనివాస్ రెడ్డి కూడా. ఎందుకనంటే మంచిని బహిరంగంగా చెప్పాలి. అయ్యా మీకు ఒకటే అప్పీల్ చేస్తున్నాం, ఈ రెండు పల్లెలకి ఉండేటువంటి కామన్ ప్లేస్ ఇది. ఇది కనుక కంప్లీట్ అయితే మీ పేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ఒకవేళ ఇన్కంప్లీట్ అయిందనుకోండి, అయితే ఒకటి మేము మా ప్రయత్నాలు ఇంతటితో ఆపం.
నెక్స్ట్ ఎవరు వచ్చినా సరే వాళ్ళెమ్మటి కూడా పడతాము. మా ఒక్క మాట చెప్పాలి, ఈ ల్యాండ్ ఇది అంటే ముందుకు వెళ్ళడానికి, శాంక్షనింగ్ దాకా వెళ్ళడానికి లో మేడం గారికి చెప్పి దీన్ని శాంక్షనింగ్ చేయించిన కాపీ కూడా ఉంది. ఈశ్వరరావు బావ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అల్లుడు. దీని మీద ఆయన ప్రత్యేక.